చిక్కని గుమగుమలాడే ములక్కాయ పులుసు తయారీ విధానం చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇంత చిక్కగా ఉంటే భలే ఉంటుందండి పులుసు. నేనైతే చిక్కగానే పెడతాను. చిక్కని గుమగుమలాడే చక్కని పులుసు చూడండి, తయారీ విధానం చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? ములక్కాయ పులుసు చేసిన. ములక్కాయ 2 టమాటాలు వేసాయి, ఎక్కువ టమాటాలు కాదు. టమాటాలు చూపిస్తూ ములక్కాయ పులుసు అంటదేంటి ప్రేమకి ఏమన్నా పిచ్చా అనుకోకండి, నేనైతే మంచి అమ్మాయిని. ఇదిగోండి స్పెషల్, ఇదిగోండి ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు, కొంచెం ఎక్కువగా ఉల్లిపాయలు. పులుసు కదండి, చక్కగా ఇలా సన్నగా తరుక్కుంటే చాలా బాగుంటుంది కూర అయితే. ఇలాగా 4 పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, కొత్తిమీర లేదండి ఏం చేయను తప్పదు ఈరోజు. 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఉప్పు కారం పసుపు అవన్నీ మనం రుచికి తగినట్టు వేసుకుంటాం కదా. ఇవైతే చూపిస్తున్నాను, తయారీ విధానం చూపిస్తా. పొయ్యి మీద గుంటగా ఉండే బాండి పెడుతున్నా, పులుసు కోసం కదా. కొంచెం ఉల్లిపాయలు మగ్గాలి కదా, ఎంత పులుసులైనా కానీ ఉల్లిపాయలు మగ్గాలి కదా, అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. కొంచెం ఆయిల్ వేడెక్కాక కాస్త పోపు దినుసులు వేస్తున్నా. చూస్తున్నారా, అలా చిటపట్లాడినాక ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తా. ఉల్లిపాయ ముక్కలు వేసా కదా, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా, కాస్త పసుపు. ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గాలనుకుంటే మనం ఉప్పు పసుపు వేసి ఎక్కువ వేసుకున్నప్పుడు మగ్గబెట్టుకుంటే చాలా తొందరగా మగ్గుతాయి. ఇలా చక్కగా తొందరగా మగ్గాలి కదా, ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుద్ది. చూడండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేస్తాను. చూస్తున్నారా, ఇలా మూత పెట్టి మగ్గిస్తున్నా. చూసారా ఎంత చక్కగా మగ్గుతున్నాయో ఉల్లిపాయలు. ఇలాగా ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత గ్రేవీ వస్తుందండి కూర మాత్రం. ఏ కూర అయినా సరే ఉల్లిపాయ బాగా మగ్గితే చాలా చక్కగా ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను ములక్కాయ ముక్కలు. ములక్కాయ ముక్కలు పచ్చిమిరపకాయలు రెండు వేసేస్తున్నా. వేసేసిన తర్వాత మనము దీన్ని ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా అంటే దీంట్లో ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు ములక్కాయ ముక్కలకి పట్టాలి. అప్పుడు పట్టినాక టమాటా వేస్తే ఉప్పు టమాటా లాక్కోకుండా ఉంటుంది. టమాటా లాగేస్తుంది కదండి నీళ్ళతో, అందుకోసమని ముందు మనం వీటికి పట్టిద్దాం ఉప్పుని. ఏదైనా నేను ఇలాగా ఈ గరిటతోనే చేస్తానండి. అంటే కూరల్లో ఎక్కువ ఈ గరిటే వాడతా, ఎందుకంటే ముక్కలు నలగకుండా ఉంటాయి. ఏ ముక్క అయినా సరే నాకు ఇంట్రెస్ట్ ఇలాగా. చూడండి, ఇలా ఇంకో 2 నిమిషాల తర్వాత అలా మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వేసుకొని టమాటా వేసేస్తాం. చక్కగా ఈ టమాటా వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు, 5 కాదులే కానీ ఒక 2-3 నిమిషాలు హైలో పెట్టుకుందాం. హైలో పెడితే ఈ టమాటాలో ఉన్న నీరంతా చక్కగా ఎగిరిపోయింది. టమాటా వేసేసా కదా, వేసిన వెంటనే ఏం చేస్తున్నానో తెలుసా? కారం వేసేస్తున్నా. అలా రుచికి సరిపడా కారం. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసానండి. ఎంతైనా పులుసుల్లో పచ్చిమిరపకాయలు వేస్తే ఆ టేస్టే వేరబ్బా, బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసులో ఆ పచ్చిమిరపకాయ ఉడికినాక చాలా బాగుంటుంది. అంటే అందరికీ నచ్చాలని ఏం లేదు, నాకు అలా ఇష్టం. ఇదిగోండి, ఒక్క 3 నిమిషాలు ఇలాగ దీన్ని మూత పెట్టి వదిలేస్తా. ఇలా వదిలేస్తా మూత పెట్టి. ఈలోపు చింతపండు గుజ్జు పిసికేస్తున్నాను చక్కగా. ఇలా తీసుకొని అది మగ్గిపోయిద్ది కదా, అప్పుడు వేద్దాం. కొంచెమే వేసానండి, టమాటా వేసాను కదా, మరి పుల్లగా ఎందుకులే అని కొంచెమే వేసుకున్నాను. చూద్దాం మగ్గిందేమో. టమాటాలు మగ్గిపోయి ఉంటాయండి, ఎందుకంటే బాగా చిన్నగా కట్ చేసా కదా. మగ్గిపోయింది టమాటా చక్కగా. చూసారా? ఇప్పుడు దీన్ని కొంచెం ఉప్పు చూస్తా. ఉప్పు చూసి చాలకపోతే ఇప్పుడే వేసేస్తా. ములక్కాయకు ఉప్పు పట్టాలిగా, ములక్కాయకు ఉప్పు కారం పడితేనే కదా మన పులుసు కమ్మగా ఉండేది. కొంచెం టేస్ట్ చూద్దాం.
కొంచెం ఉప్పు పట్టిద్ది ఎలా అయినా. ఇప్పుడు నేను కళ్ళుప్పు వేస్తా. పులుసుల్లోకి కళ్ళుప్పే బాగుంటుంది. కాకపోతే ఇందాక ఇది మగ్గాలని, ఉల్లిపాయ మగ్గాలని సాల్ట్ వేసా. చూసారా, ఇలా కూడా బాగుంటుంది. భలే ఉంది గుత్తంగా కూర అయితే. కానీ నాకు ఈరోజు ములక్కాయ పులుసే తినాలనిపిస్తుంది, అందుకే మీకు పులుసే చూపిస్తా. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు పులుసు పోద్దాం. ఆ వీడియో నేనే తీసుకోవాలి కదా. ఇదిగోండి, ఒక చేత్తో పోసుకుంటున్నా, ఒక చేత్తో తీస్తున్నా. చూడండి పులుసు, చింతపండు పులుసు. చూసారా, పులుసు పోసేసానండి. ఇలా పులుసు పోసి మూత పెట్టేస్తా. ఒక 5 నిమిషాలు హైలో పెడదాం. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోతుందండి. ఎంత ఏ కూర ఉడికినా మనకి ఆఖరిలో కావాల్సింది ఏంటండి? కొత్తిమీర. ఇది లేకుండా పులుసు వేస్తే ఏం బాగుంటుంది? కమ్మగా ఉండాలన్నా, చక్కగా ఉండాలన్నా, మంచి వాసన రావాలన్నా, మనం ఎంత మంచిగా వండుకున్నా కానీ మన ఇల్లంతా గుమగుమలాడిచ్చేది మనం వేసే కొత్తిమీర అండి. చూడండి, చక్కగా కొత్తిమీర వేసుకొని గుత్తంగా వచ్చేసింది. చూడండి, బాగా చిక్కగా వచ్చింది. నేనైతే నాకు చిక్కటి పులుసే ఇష్టం. ఇలా ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ చేయండి. కొంచెం ఏమనుకోకుండా ప్రేమ ఏంటి అన్ని కామెంట్లు పెట్టమంటుంది అనుకోకండి. ఎవరు ఎలా చేస్తారో తెలుసుకుందామని, నేను ఇంకేమన్నా తప్పులు ఒప్పులు ఉంటే మార్చుకుందామని, అంతేనండి, అంతకు మించి ఏమీ లేదు. ఇదిగోండి, కమ్మని ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక ఇలా నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా బాగా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Okay friends, bye. గుమగుమలాడే ములక్కాయ పులుసు.